Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణంలో ఉన్న సంజయ్ నగర్ షాపింగ్ కాంప్లెక్స్లో గత కొన్నేళ్లుగా పళ్ళు, కాయలు, కూరగాయలు, మటన్ షాపులు వ్యాపారం చేస్తూ బ్రతుకుతున్నటువంటి చాలా కుటుంబాలు ఈరోజు మున్సిపల్ శాఖ వారు ఖాళీ చేయండి అనడంతో రోడ్డున పడ్డాయని అంటూ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు పోతురాజు యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఈ షాపులను కాంగ్రెస్ పార్టీ చిన్న చిన్న వ్యాపారస్తులకు ఇచ్చేందుకు సముఖత వ్యాఖ్యం చేసిందని, అయితే తర్వాత క్రమంలో ప్రాంతీయ పార్టీలు అధికారం రావడంతో ఆ ఆలోచనను ఏ పార్టీ అమలు చేయలేదని తెలిపారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ షాపులను వీరికి ఇచ్చిందని, మరి ఇప్పుడు మున్సిపాలిటీ వారు వచ్చి వారిని ఖాళీ చేయించడం సబబు కాదని పేర్కొంటూ స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారిని ఈ విషయంపై దృష్టి పెట్టి న్యాయం చేయాలని ప్రార్థించినట్లు తెలిపారు.
ఓకే. ఈరోజు సంజయ్ నగరంలో మరీనాబాద్ సంబంధించి ఇక్కడ చిన్న మార్కెట్, రైతు మార్కెట్ పాతి ముప్పై సంవత్సరాలు బట్టి ఈ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొంతమంది భర్తలు కూడా లేరు. వీళ్ళు ఎప్పటి నుంచో జీవన ఉపాధి ఈ రోడ్డు మీద పళ్ళు అమ్ముకోవడం కానీ, కూరగాయలు అమ్ముకోవడం కానీ, చికెన్ కానీ, మటన్ షాపులు ఈ లైన్లో ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలు బట్టి ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చింది, టీడీపీ గవర్నమెంట్ ఉంది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మీకు మీకు ఇల్లు షాపులు కట్టిస్తామని చెప్పి వాళ్ళు కూడా వాగ్దానం చేశారు, వీళ్ళు వాగ్దానం చేశారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సడన్గా మున్సిపల్ అధికారులు వచ్చి ఖాళీ చేయమని చెప్పి వీళ్ళు హెచ్చరించడం జరిగింది. రెండు రోజుల క్రితం చెప్పారట. కనీసం వీళ్ళు పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు చెందిన వాళ్ళు, వీళ్ళు కనీసం రెట్ట రెక్కాడితే డొక్కాడుతాం. కనీసం ఈ రోజు షాప్ మూసిస్తారు, వీళ్ళ ఉపాధి లేదు. రేపు నుంచి వీళ్ళు అన్నం తింటే కూడా వీళ్ళ దగ్గర కూడా కనీసం ఖర్చులు కూడా రూపాయలు లేవు. కనీసం ప్రభుత్వం ఈ మన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది. కొండబాబు గారికి దయచేసి కొండబాబు గారి చేతులు నమస్కరించి చెప్తున్నాం, వీళ్ళ తరపుని వాళ్ళు ఎవరెవరు షాపుకు హక్కుదారులో, ఎవరెవరు హక్కుదారులో ఎలిజిబిలిటీ లేని వాళ్ళు షాపులు తీసేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి షాపులు ఇవ్వాలని చెప్పి ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారు కూడా మేము మనవి చేస్తున్నాం. దయచేసి వీళ్ళు మాత్రం మళ్ళీ రెండు మూడు రోజులు రివ్యూ చేసి వీళ్ళందరూ కూడా కొండబాబు గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు, ఎవరైనా ఎలిజిబిలిటీ లేని వాళ్ళు షాపులు తీసేయండి, ఎలిజిబిలిటీ ఉన్న వీళ్ళందరూ కూడా వీళ్ళంతా కూడా అరవై డెబ్బై సంవత్సరాల వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాల మధ్య ఉంటున్నారు వీళ్ళు. దయచేసి కొండబాబు గారిని అర్థం చేసుకుని, కమిషనర్ గారు మీకు తెలీదా? మనం మీరు వీళ్ళ షాపులు ఇచ్చినప్పుడు ఈ ల్యాండ్ వాళ్ళు చెప్తారు, మీరే కాదు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ఈ కొబ్బరికాయలు కొట్టి ఎమ్మెల్యే గారు మంత్రులు కూడా వచ్చారు ఇక్కడికి. మీరు ఇచ్చినప్పుడు మీకు తెలీదా? వీళ్ళు ఏమి ఇవ్వకుండా వీళ్ళ షాపులు మీరు ఎందుకు హ్యాండ్ చేశారు వీళ్ళకి? గత గత ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళ షాపులు ఇచ్చినప్పుడు మీరు రిసిప్ట్ ఇవ్వద్దా? వీళ్ళకి కనీసం కాగితం ఇవ్వాలి కదా. ఏమి ఇవ్వకుండా వీళ్ళు మీరు ఎలా ఎందుకు వదిలేశారు? ఇప్పుడు మీరు వీళ్ళని వీళ్ళు వీళ్ళు వదిలేట కారణం ఏంటి? ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినప్పుడు మీరు రిసిప్ట్ ఇవ్వద్దా? మీరు కమిషనర్ గారు తెలీదా? వీళ్ళందరూ రేపొద్దున చాలా ఆత్మహత్య జరుగుతాయి. మనం వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసి దయచేసి కొండబాబు గారికి ఒకటే విజ్ఞప్తి, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పీసీసీ మెంబర్గా నేను ఆయన మేము వీళ్ళందరూ తీసుకుని అక్కడికి వెళ్తాం. దీన్ని దీన్ని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. అవసరమైతే చెప్తే వీళ్ళందరూ తీసుకుని చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా వెళ్తాం మేము. ఇది చాలా పేదవాళ్ళు. కొండబాబు గారు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే, పాత ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళకి రిసిప్ట్ లేకుండా మీరు ఎందుకు ఇచ్చారు? వీళ్ళకి మీరు కాగితాలు ఎందుకు ఇచ్చారండి? నమస్తే అండి.